నమస్తే అండి. ఈరోజు కాసేపు ఆరోగ్యం, హెల్త్, అలాగే వెల్త్, డబ్బు, సంపదలనండి, సంపదలంటే ఆస్తులు, వీటి రెండిటికి ఎలా లింక్ ఉంటుందో కాసేపు చర్చించుకుందాం. ఇక్కడ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు ఇవి పాటించి తీరాల్సిందే, ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎవరు పాటించకపోయినా ఏదో ఒక స్థితిలో, అంటే ఏదో ఒక టైంలో వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని కోల్పోతారు, గౌరవాన్ని కోల్పోతారు, ఆరోగ్యాన్ని కోల్పోతారు, పూర్తిగా అధమ స్థాయికి వెళ్ళిపోతారు. మేమైనా పాటించాల్సిందే, మాకు ఈ విషయాలు తెలిసినా మేం కూడా పాటించాల్సిందే. ఎంత సాధన చేసి అసలు డబ్బుకి ఇంకా దేనికి లింక్ ఉంది అనే విషయం మీద రీసెర్చ్ చేసి తెలుసుకున్నా అక్కడ మేమేమీ గ్రేట్ కాదు. భూమి మీదకి మనిషిలాగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క విశ్వ సిద్ధాంతాలు, మనిషి ఎలాంటి ఆచరణ ఆచరించాలి, ఎలా ఉండాలి అనే నియమాల్ని, ఆచరణని ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఫ్యాక్ట్. మీరెన్ని ప్రదక్షిణాలు చేయండి, మొక్కుబడులు చెల్లించండి, అది ఇక్కడ ఏమీ లెక్కలోకి తీసుకోదే. ఈ విషయం చాలామంది డైజెస్ట్ చేసుకోలేరు. అంటే ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇది అబద్ధం. మళ్ళీ ఇక్కడ చాలామంది వితండవాదం చేస్తారు, దేవుడు లేరు అన్నారు కాబట్టి మీరు పనిష్మెంట్కి గురవుతున్నారు అని. దేవుడు లేరు అని చెప్పట్లేదు ఇక్కడ. దేవుడు ఎలా ఉన్నారో మనకు తెలియక, తెలుసుకోకుండా అవసరం లేని వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం చాలా చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నాము, డబ్బుని వృధా చేసుకుంటున్నాము. అసలు ఒక రకంగా చెప్పాలి అంటే శక్తినే వృధా చేసుకుంటున్నారు, వాళ్ళల్లో ఉన్న శక్తిని. భగవంతుడు ఉన్నారు, లేకుండా లేరు. దేహమే దేవాలయం. ఈ దేవాలయాన్ని వదిలేసి ఎక్కడికెక్కడికో పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. అంటే ఒక కస్తూరి మృగాన్ని మీరు చూడండి, గమనించండి, తన దగ్గర నుంచి మంచి సువాసనలు వస్తాయి అని చెప్పే విషయాన్ని తానే గమనించకుండా ఈ వాసన ఎక్కడొస్తుంది అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటుంది. చివరికి ఏమవుతుంది? వేటగాడి చేతిలో చిక్కి చచ్చిపోతుంది. ఎందుకంటే ఆ వాసన పీల్చిన వేటగాడు ఏం చేస్తాడంటే చంపేస్తాడు దాన్ని.
ఇదేమో పాపం తెలియక ఈ వాసన ఎక్కడి నుంచి వస్తుంది, ఈ వాసన ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. అలాగే ఆ వాసన కూడా తన శరీరంలోంచే వస్తుంది. అలాగే మనిషి తనలో శక్తి ఉంది అని గుర్తించకుండా నాకు శక్తినివ్వు అని చెప్పి ఎక్కడెక్కడో ప్రార్థనలు చేస్తున్నారు. నేను ప్రతిరోజు మాకు యూనివర్సల్ లైఫ్ స్టైల్కి వాట్సాప్ గ్రూప్స్ కొన్ని ఉన్నాయి. ఆ గ్రూప్స్లో నేను గమనిస్తూ ఉంటాను. నేను ఆరోగ్యంగా ఉన్నాను అని ఎఫర్మేషన్ చెప్పండి, ఆరోగ్యంగా అయిపోతారు. నేను బాగా డబ్బు సంపదలతో ఉన్నాను అని చెప్పండి, బాగా డబ్బులు సంపదలు వచ్చేస్తాయని చెప్తారు. అలాగే ఏదన్నా పని కావాలనుకోండి, ఇప్పుడు నాకు ఒక డస్టర్ కావాలనుకోండి, నాకు డస్టర్ కావాలి అని అనుకుంటే డస్టర్ వచ్చేస్తుందా? షాప్కి వెళ్ళాలి, నేను కొనుక్కోవాలి, దానికోసం కొంత డబ్బు ఖర్చు పెట్టాలి. ఈ సత్యాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు ఎవరు. మిగతా పనులకి డబ్బుకి వేరువేరుగా చూస్తున్నారు. ఈ వస్తువులంటే షాప్కి వెళ్ళి కొనుక్కురావాలి, డబ్బు అయితే విజువలైజేషన్ చేస్తే వచ్చేస్తుంది అనే ఒక పిచ్చి నమ్మకాన్ని పెట్టేసుకుంటున్నారు. డబ్బు కూడా పని చేస్తేనే వస్తుంది. ఈ డస్టర్ కొనుక్కోవాలంటే ఎలా షాప్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఏ మోడల్ డస్టర్ కావాలో అనే విషయాన్ని నేను ఒకటికి రెండు సార్లు ఇలా ఇలా చెక్ చేసి తీసుకుని అక్కడ షాప్లో ఉన్న ఓనర్కి డబ్బులు కట్టి తీసుకొచ్చుకుంటాను ఇంటికి. అలాగే డబ్బులు కావాలన్నా మీరు ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. ఆ పనిని మీరు ఎలా చేస్తున్నారు, మీరు ఎలాంటి ఎమోషన్స్ కలిగి ఉన్నారు, ఎలాంటి ఫీలింగ్స్ మీకు కలుగుతున్నాయి, ఈ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని క్రియేట్ చేసే ఆర్గాన్స్ ఎలా ఉన్నాయి అంటే మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, మీ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి, మీ నిద్ర ఎలా ఉంది, అలాగే మీ పుట్టుక అప్పుడు ఎలాంటి లోపాలతో పుట్టారు, మీరు నైట్ నిద్రపోయేటప్పుడు ఎలా ఉన్నారు, చేసే పనిని ఎంత క్లారిటీగా చేస్తున్నారు, కష్టపడితేనే డబ్బులు వస్తాయి అని అనుకుంటున్నారా, స్మార్ట్గా చేస్తే డబ్బులు వస్తున్నాయి ఇవన్నీ ప్రతిదీ క్యాలిక్యులేట్ ఉంటుంది. ఇప్పుడు మనిషి యొక్క శరీరం 600 లక్షల కోట్ల కణాలతో నిర్మితమైంది. ఇప్పుడు ఇది ఒక కణం అనుకోండి. ఇలాంటివి 600 లక్షల కోట్ల కణాలు కలిస్తేనే కళ్ళు, ముక్కు, నోరు, చెవి, తల, ఈ బాడీ ఆర్గాన్స్ అన్నీ ఏర్పడినాయి. ఈ 600 లక్షల కోట్ల కణాల్లో ఒక్క కణమైనా చెడిపోయినా దీని ఎఫెక్టు మిగతా కణాల మీద కూడా పనిచేస్తుంది. ఇది చెడిపోయిందనుకోండి, ఇది మనం బాగు చేసుకోలేదనుకోండి, మిగతా అన్ని కణాల మీద కూడా దీని చెడు ప్రభావం పడి ఫస్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు దీంతో పాటు ఒక 10 కణాలు చెడిపోయినాయి అనుకోండి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? తలనొప్పి రావడం, చెవులో గుయ్యమని శబ్దం రావడం, గాలి సరిగ్గా తీసుకోలేకపోవడం, పళ్ళు జివ్వుమంటం, పెదాలు ఎండుకుపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ప్రతి చిన్న విషయానికి భయం కలగడం, తల మీద జుట్టు ఊడిపోవడం, తెల్ల వెంట్రుకలు రావడం, ఒంటరిగా కూర్చోవాలనిపించడం, చిరాకు చిరాకుగా ఉండటం, విసుగ్గా ఉండటం, కోపంగా ఉండటం, ప్రతి చిన్న విషయానికి ఏడవడం, జీవితంలో సంతోషం లేకుండా ఉండటం, ఏదన్నా పని చేస్తుంటే ఆ పనికి సరిపడా డబ్బులు రాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటివి కలుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా వీటి ఎఫెక్టు వేరే దాని మీద దేని మీద పడతాయి చెప్పండి? మీ జీవితంలోకి వచ్చే సంఘటనలు కూడా అలాంటి సంఘటనలే ఉంటాయి. బాధను కలిగించేవి. ఎవరైనా మీతో మాట్లాడుతుంటే మీకు విసుగు చిరాకు వచ్చేస్తుంది. చిన్న చిన్న విషయాలకే చెప్పుకోలేని బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇక్కడ ఎలాగోలా తట్టుకోగలరు. కానీ భగవంతుడు మనిషిని ఎటువైపు నడవమన్నారు? జ్ఞానం తెలుసుకోండి, నువ్వు ఏంటి, నేనేంటి, నేను ఎవరు? రమణ మహర్షుల వారు అడుగుతారు చూసారా, నీవెవరు అనే ఒక మాటని. అలా మనల్ని మనం ఎప్పుడు తెలుసుకోవాలంటే మన శక్తి ఏంటి, మనం ఎంత శక్తివంతులు, ఎంత తెలివి గలవాళ్ళం, ఎంత జ్ఞానంతో ఉన్నాము, ఈ సృష్టికి మనిషికి ఉన్న రిలేషన్ ఏంటి, ప్రకృతికి పంచభూతాలకి మనిషికి ఉన్న సంబంధం ఏంటి, ఈ శక్తిని ఎలా తీసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఇలాంటివన్నీ ఎప్పుడైతే మనం తెలుసుకుంటూ ఉన్నామో అప్పుడు మన యొక్క స్థితి కూడా మెరుగుపడతా ఉంటుంది. ఇది తెలుసుకోవాలి మనిషి అని భగవంతుడు చెప్తే మనం ఏం చేస్తున్నాం? ఇది తెలుసుకోకుండా మాయ, మాయ అంటే డబ్బు దగ్గర నుంచి అన్నీ వచ్చేస్తాయి.
నా భార్య, నా పిల్లలు ఉండొద్దు అని చెప్పట్లేదు ఇక్కడ. మీరు ఉండండి, బాధ్యతలు నిర్వర్తించాలి ప్రతి మనిషి. భార్య, భర్త, పిల్లలు, కుటుంబం, బంధువులు ఉండాలి. కానీ అనవసరమైన విషయాలు రాసుకుని పూసుకుని తిరుగుతున్నాం మనం. మా దగ్గర కరెంటు పోయింది, అందుకే కొంచెం చీకటిగా కనపడుతుంది, ఏమీ అనుకోమాకండి. ఇలా క్లారిటీ లేకుండా అందరి విషయాలు మన నెత్తి మీద వేసుకుంటాం. అలాగే ఎవరికి ఏదన్నా కావాలంటే మీ విషయం కూడా మానేసి వాళ్ళ విషయాలు చూస్తారు. అలాగే కొంతమంది వాళ్ళ పని మీద కన్నా ఇంట్రెస్టు ఎదట వాళ్ళ గురించి చెడు మాటలు వినడానికి, ఎదట వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది అని ఇరుగు పొరుగు వాళ్ళ గురించి మాటలు మాట్లాడుకోవడానికి వీటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎప్పుడైనా భార్యాభర్తలు ఇద్దరూ కూర్చుని లేదా ఫ్రెండ్స్ కానీ కలిసినప్పుడు మీకు ఉపయోగపడే విషయాల గురించి చర్చించుకున్నారా? ఒక 2-3 అవర్స్ చేపల కూర బాగుంది, బిర్యానీ బాగుంది, వాళ్ళు ఇట్లా చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, అప్పుడు అట్లా జరిగింది, ఇప్పుడు ఇట్లా జరిగింది, ఇదే కదా. దీంట్లో శక్తినిచ్చే విషయాలు ఉన్నాయా, శక్తిని కోల్పోయే విషయాలు ఉన్నాయా ఒకసారి మీరు గమనించండి. ఇలా అనవసరమైన వాటికి మీ యొక్క శక్తినంతా ఖర్చు చేస్తున్నారు. ఎవరైనా మనుషులు ఎవరైనా ఇంకొకళ్ళ విషయం పట్టించుకున్నారంటే శక్తి కోల్పోయినట్టే. అలా అని అందరినీ దూరం చేసుకోవడం కాదు. ఈ విషయం వినగానే నేను మాట్లాడట్లేదు మీతో, నా శక్తిని కోలు అనే ఫీలింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ మీరు ఎంత రిసీవ్ చేసుకోవాలో, ఎంత దూరంగా ఉండాలో అని క్లారిటీ ఉండాలి. ఆ విషయం మీకు ఉపయోగపడుతుందా లేదా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తుందా అనే విషయం. ఇవి కూడా మీకు ఆర్గాన్స్ క్రియేట్ చేసే శక్తి వల్లే ఇలాంటివి కలుగుతాయి. నలుగురు గురించి చెడుగా మాట్లాడేటప్పుడు మీరు వింటున్నారు లేదా మాట్లాడుతున్నారు అని అంటే ఖచ్చితంగా మీ ఆర్గాన్స్ చాలా బలహీనంగా ఉన్నాయి, అంటే ఉండవలసినంత శక్తిగా లేవు. కాబట్టి మీకు అవసరమైన విషయాల మీద ఫోకస్ చేయకుండా అనవసరమైన విషయాల మీద ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం మనం, భగవంతుడు మనిషిని జ్ఞానం వైపు ప్రయాణం చేయమన్నారు. అంటే నీవెవరు అని అడిగి వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి అని చెప్పి చెప్పారు. మిగతావన్నీ మాయే. ఆ మాయని అనుభవించి, అంటే బంగారం అనుభవించి, బంగారపు నగలు పెట్టుకున్నారనుకోండి, రోజు పెట్టుకున్నారనుకోండి, మీకే ఒకానొక రోజు దీంట్లో ఏముందిలే అని అనిపిస్తుంది.
అంటే ప్రతి విషయాన్ని అలా అనుభవించి దాంట్లో ఏమీ లేదు, అంతకు మించింది తనని తాను తెలుసుకోవడం, జ్ఞానం వైపు నడిచి అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళని రమించారో వాళ్ళ జీవితం ఖచ్చితంగా చాలా ఆనందంగా డబ్బు, సంపదలు, ఐశ్వర్యంతో ఉంటుంది. చాలా ఆరోగ్యంగా ఉంటారు. యూనివర్సల్ లైఫ్ స్టైల్లో ఆన్లైన్ క్లాసులు చేశారు పాత వాళ్ళు. వాళ్ళు చాలా మంది కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నారు, కొంతమంది బాగా సెటిల్ అవుతున్నారు, కొంతమంది ఏదో హరికథ విన్నట్టు విని వెళ్ళిపోయారు, కొంతమంది చివరికి ఎట్లా అయిపోయారు అంటే, తయారయ్యారంటే, వీళ్ళు ఇంత సబ్జెక్ట్ చెప్తున్నారు, వీళ్ళే ఎట్లా అంటే అన్నీ పోతాయి అని చెప్పేసి అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. మనిషి అనేవాళ్ళు ఖచ్చితంగా జ్ఞానం వైపు ప్రయాణం చేస్తూ ఉండాలి. అప్పుడు భగవంతుడు వాళ్ళకి ఇవన్నీ ఇస్తారు. జ్ఞానం వైపు ఎప్పుడైతే వాళ్ళు ప్రయాణం చేశారో వాళ్ళు చేసే పని పట్ల ఎంత క్లారిటీగా ఉండగలరు అనే దాని మీద ఫోకస్ చేస్తారు. చాలా స్మార్ట్గా అంటే తెలివిగా వర్క్ చేస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ఆటోమేటిక్గా డబ్బు సంపదలు పెరుగుతాయి. వీటన్నిటికీ చాలా విషయాలతో లింక్ ఉంటుంది. చాలా విషయాలు తెలుసుకోవాలి. ఏ ఆర్గాను ఏ పని చేస్తుంది, ఎలాంటి వాటిని క్రియేట్ చేస్తుంది, అలాగే ఇవి సృష్టితో కలుస్తాయి, ఎలా కలుస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. మనం ఎలా నియమాలు పాటించాలి, చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. Universal lifestyle money secrets 5 days online practical practice classes 15/9/2025 నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time 5 AM to 6 AM. క్లాసుల గురించి సంప్రదించవలసిన phone number 7702588806. Thank you అండి.